సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం కేంద్రంలోని రుద్రారం గ్రామంలోని గణేష్ గడ్డ శ్రీ గణేష్ దేవస్థానం స్వామివారి హుండీ లెక్కింపు కార్యక్రమంలోని ముఖ్య అతిథిగా దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ రంగారావు పాల్గొన్నారు. శ్రావణ మాసం నుండి ఈ రోజు వరకు ఆదాయం డెబ్బై ఎనిమిది రోజులకు మొత్తంగా చూసుకుంటే ఇరవై నాలుగు లక్షల నలభై ఆరు వేల ఏడు వందల పన్నెండు వచ్చింది. మరియు అన్నదానం హుండీ ఆదాయం చూసుకున్నట్లయితే ఒక లక్ష పద్నాలుగు వేల ఎనిమిది వందల యాభై ఏడు వచ్చింది. అంటే మొత్తం ఆదాయం చూసుకుంటే ఇరవై ఐదు లక్షల అరవై ఒక్క వేల ఐదు వందల అరవై తొమ్మిది వచ్చిందని తెలిపారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ రంగారావు, దేవస్థానం జీవో లావణ్య, దేవస్థానం చైర్మన్ హరిప్రసాద్ రెడ్డి, ధర్మకర్తలు నరసింహగౌడు, నాగరాజు గౌడు, నరసింహులు, కృష్ణవేణి, నరసింహారెడ్డి, సేవా సమితి సభ్యులు తదితరులు హాజరయ్యారు.
కౌంట్ కరెక్ట్ ఉన్నాయి, రెండు మూడు లెక్క పెట్టిండు.
పొందానా?